బేహద్ పరం మహాశాంతి. ఈరోజు సాక్షి బేన్ ద్వారా మనము పరం శాంతి, బేహద్ పరం శాంతి, బేహద్కే బేహద్ పరం శాంతి అనేటువంటి మంత్రం యొక్క మహత్యము, దీని ఊర్జాని తెలుసుకుందాము. మీరు పరం శాంతి అని అనండి, బేహద్ పరం శాంతి అని అనండి, బేహద్కే బేహద్ పరం శాంతి అని చెప్పిన పూర్తి మంత్రంను ఉచ్చరించిన అది ప్రతి ఒక్క శబ్దము దాని యొక్క ఊర్జ, దాని యొక్క మాటలో భావము బేహద్దుగా పాజిటివ్ ఎనర్జీ దాగి ఉంది. దాని యొక్క ఊర్జ ఎంతగా మీరు తెలుసుకుంటే అంతగా మీరు డీప్గా చేయగలుగుతారు. ప్రతి ఒక్కసారి కూడా మనము డైమెన్షన్ యొక్క ఊర్జ ప్రతి ఒక్క దానిలో మారిపోతూ ఉంటుంది, వేరువేరుగా ఉంటుంది. ఎప్పుడైతే చూడండి మనం ఓం అని మాట్లాడినా, ఓం శాంతి అని చెప్పినా కేవలం అది బ్రహ్మాండం యొక్క ఊర్జా వరకే, హద్దు వరకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఓం అంటే ఆ ఉ మ, ఇది ఓంకారం అనగా త్రిదేవులకు త్రిమూర్తులకు సంబంధించింది. ఈ యొక్క త్రిదేవులకు సమర్పితమైనది కనుక అది ఓం శాంతి అంటే ఈ బ్రహ్మాండం వరకు మాత్రమే ఆ పవరు వెళ్తుంది. ఎప్పుడైతే మనం పరం శాంతి అని అంటామో ఈ బ్రహ్మాండం యొక్క పరంధామం వరకు ఈ శక్తి జోడించబడుతుంది. ఎందుకంటే బాపూజీ కూడా మనకు చెప్పారు, ఈ బ్రహ్మాండం యొక్క పరంధామంలో కూడా పరం లైట్ అనేది ఉన్నది. ఎందుకని శివుడు నాలుగు కళల పవర్ తోటి ఈ బ్రహ్మాండాన్ని రచన చేశారు. భలే ఇప్పుడు పవరు డౌన్ఫాల్ అవ్వచ్చు, అయినా శివుడు నాలుగు కళల పరం లైట్ కలిగిన వాడు. పరం లైట్ ఉంటుందంటే పరమతత్వం, మహత్తత్వం ఉంటుంది. అందుకని అక్కడ పరం శాంతి అనేది ఉంటుంది. మనం పరం శాంతి అని ఎవరికన్నా చెప్పినా వేరే వాళ్ళు భలే జ్ఞానం లేకుండా పరం శాంతి అని అన్నా కూడా వాళ్ళు ఈ బ్రహ్మాండం యొక్క పరంధామం వరకు వారి వైబ్రేషన్ వెళ్తుంది. అందుకని మీరు ఇప్పుడు తెలుసుకోవాలి, పరం శాంతి అంటే ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటూ మనం చెప్పినట్లయితే ఆ భావము దాని యొక్క ప్రభావము, ఈ శబ్దం యొక్క వైబ్రేషను ప్రభావము వేరుగా ఉంటుంది. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి చెప్తే 108 ఇంటూ 108 ఇంటూ 108 అంత పవరు 3 రెట్లు పెరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇలాగే అనేక లక్షల సార్లు మనసుతోటి మీరు పరం శాంతి అని అంటే ఆ శబ్దంతో ఎక్కువ పవరు మనసులో ఉచ్చారణ అనేది చేయగలుగుతారు. ఇది చాలా డీప్ విషయం అన్నమాట. మెడిటేషన్ స్టేజ్లో మీరు వెళ్ళి ఆ భావంలో అంటే నిస్సంకల్ప స్థితి, ఆత్మస్వరూపం యొక్క స్థితిలో ఉంటూ సంకల్పం చేసినట్లయితే ఆరాలోకి వెళ్ళి మీరు పరం శాంతి అని చెప్తే మీ యొక్క పరం శాంతి యొక్క ఆరా పవరు నెమ్మది నెమ్మదిగా మనసులో నుండి సూక్ష్మ శరీరంలోకి చేరుకుంటుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా అది 1,00,000 రెట్లు పెరిగి మరి మీరు ఆ శబ్దం అంటంతో పరం శాంతి యొక్క ఉచ్చారణ మీ ఇంట్లో మొత్తం వ్యాపిస్తూ ఉంటుంది. బాపూజీ దీని గురించి క్లియర్గా చెప్పారు. ఎప్పుడైతే మనం పరం శాంతి అని అంటామో దీని యొక్క లిమిటేషను కేవలం ఇంటి వరకు మాత్రమే ఉంటుంది. ఇంట్లో పరం శాంతి వ్యాపిస్తుంది. ఎప్పుడైతే బేహద్ పరం శాంతి అని అంటామో దాని యొక్క ఊర్జ ఇంటెన్స్ అయ్యి డబల్ అయ్యి త్రిబుల్ అయ్యి నెమ్మది నెమ్మదిగా ఆ వైబ్రేషను ఇంటి బయటకి వ్యాపిస్తూ ఉంటుంది. సొసైటీ వరకు చేరుతుంది, తర్వాత బ్రహ్మాండం వరకు చేరుతుంది, నిదానంగా వ్యాపిస్తూ ఉంటుంది. తర్వాత ఇక చూడండి, దీని డిగ్రీ పెరిగిపోతూ ఉంటుంది, ఊర్జ శక్తి పెరిగిపోతూ ఉంటుంది. బేహద్కే బేహద్ పరంధామం నుండి ఊర్జ నెమ్మది నెమ్మదిగా క్రిందకు వస్తూ ఉంటుంది. ఆ యొక్క ఊర్జ క్షేత్రము అనగా పెరుగుతుంది, విస్తారం అవుతుంది. వైబ్రేషను దూరం ఇంకా దూరం వరకు వ్యాపిస్తుంది. మనము ఇప్పుడు బేహద్ పరం శాంతి అని అంటే యూనివర్సు వరకు కూడా, గెలాక్సీ వరకు, ఎక్కడ వరకు బేహద్దు కళ పరంధామం ఉన్నదో హయ్యర్ డైమెన్షన్లను దాటుకొని ఆ ఊర్జా పవరు అనేది వెళుతూ ఉంటుంది. మరి బేహద్కే బేహద్ పరం అని, పరం శాంతి అని అంటే ఇది అన్లిమిటెడ్గా అయిపోతుంది, ఉన్నతంగా పెరిగిపోతుంది. ఊర్జా క్షేత్రము దీని యొక్క విస్తారము, వైబ్రేషను దూరంగా నెమ్మది నెమ్మదిగా చేరుకుంటూ ఉంటుంది. ఈ యొక్క ఊర్జా క్షేత్రము విస్తారము, వైబ్రేషన్ దూరం వరకు వ్యాపించటము. బేహద్కే బేహద్ పరం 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 అని అంటే బేహద్కే బేహద్ కళల వరకు ఊర్జా మన యొక్క ఎనర్జీ అక్కడి నుండి పవరు రావటము, భూమిని చేరటము, విస్తారంగా అవ్వటము జరుగుతూ ఉంటుంది. అందుకని మీరు ప్రతిసారి కూడా మా చెప్పిన మంత్రం బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై అని తప్పకుండా మనసారా బుద్ధి ద్వారా ఆత్మస్వరూపంలో ఉండి యోగా స్థితిలో ఉండి మీరు అన్నట్లయితే దాని పవరు ఊర్జ ఎంత విస్తారంగా వ్యాపిస్తూ ఉంటుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు. విశ్వ పరివర్తన కోసం, కొత్త ప్రపంచ స్థాపన కోసం బాపూజీ చెప్పిన మహామంత్రమే ఇది. పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిలేగి. కాబట్టి బేహద్ పరం శాంతి, బేహద్కే బేహద్ పరం శాంతి, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై.